కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో జీరో టిల్లేజ్ మొక్కజొన్న సాగు యాజమాన్య పద్ధతుల గురించి అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రుద్రూరు కళాశాల Asst. Professor Doctor ఫిర్దో షహానా గారు అందించే వివరాలు వింటారు. ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై నుండి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పదహారు నుండి పదిహేడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై రెండు నుండి అరవై ఐదు శాతం మరియు మధ్యాహ్నం నలభై రెండు నుండి నలభై ఎనిమిది శాతం మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు మూడు నుండి తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఈనాటి కార్యక్రమంలో జీరో టిల్లేజ్ మొక్కజొన్న సాగు యాజమాన్య పద్ధతుల గురించి అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రుద్రూరు కళాశాల Asst. Professor Doctor ఫిర్దో షహానా గారు అందించే వివరాలు వింటారు.
అందరికీ నమస్కారము. ప్రపంచంలో పండించే ధాన్యాల్లో మొక్కజొన్న రెండో పంట. దా అలాగే మన దేశంలో పండించే పంటల సాగు విస్తీర్ణాన్ని బట్టి చూసుకున్నట్టయితే మొక్కజొన్న ఐదో స్థానంలో ఉంది. ఖరీఫ్ కన్నా రబీలో ఎక్కువ దిగుబడి వస్తుంది ఈ పంట. అలాగే పచ్చి మేతకు గిరాకీ కూడా ఉంటుంది కాబట్టి ఈ పంటను ఎక్కువగా రబీలో పండిస్తే రైతులు లాభదాయకంగా మంచి దిగుబడుల్ని ఆశించవచ్చు. మనం పంట వైవిధ్యీకరణ గురించి చూసుకున్నట్టయితే వరి పండించిన భూముల్లో మళ్ళీ తిరిగి ఆరుతడి పంట పండించుకోవాలంటే రైతులు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవడం వలన వరి తర్వాత మళ్ళీ వరి పంటనే సాగు చేస్తూ రైతులు కొంతవరకు వాతావరణ కాలుష్యానికి దోహదపడుతున్నారు. అంటే ఈ వ్యవసాయ పద్ధతి వలన మనకు నేల ఆరోగ్యం క్షీణించడమే కాకుండా వాతావరణంలో కూడా చాలా హానికరమైన వాయువులు విడుదలవడం వలన మన శరీరంలో అటువంటి వాయువులు పోవడం వలన చాలా రోగాలు లేదా మనకు ఆరోగ్య సమస్యలు, చిన్న పిల్లల్లో కూడా చాలా సమస్యలు రావడం అనేది మనం ఈ మధ్యలో గుర్తిస్తున్నాం. కాబట్టి ఈ వరి సాగుని మనం కొంతవరకు తగ్గించుకునే అవకాశం అనేది ఉంది. ఏ రకంగా అయితే రబీ పండించిన నేలల్లో మళ్ళీ దుక్కి దున్నకుండా మనము అదే నేలలో మొక్కజొన్న లాంటి పంటని లాభదాయకంగా పండించుకోవచ్చు. అయితే మనము వరి పండించిన పొలంలో మళ్ళీ తిరిగి దున్ని వేరే పంట ఆరుతడి పంట పండించుకోవాలంటే ముఖ్యంగా ఈ బోర్ల బావుల కింద మెట్ట మాగాణుల్లో వరికి ప్రత్యామ్నాయంగా ఆరుతడి పంటల సాగు వీలు కావడం లేదు. ఎందుకంటే రైతులు ఎక్కువగా దీనిపైన ఆసక్తి చూపెట్టలేకపోతున్నారు. దానికి కారణం వరి కోసిన తర్వాత ఆరుతడి పంటలు వేసుకోవడానికి నేలను దున్నినప్పుడు ఆ వరి నేల అంతా బాగా గట్టి గట్టి గడ్డలు రావడము, అలాగే కొన్ని పెళ్ళలు లేవడం వంటిది రైతులు సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. అయితే ఈ గడ్డలు తొందరగా ఆరకపోవడం, వీటిని పగలగొట్టేందుకు మళ్ళీ తర్వాత కొంత సమయం వేచి ఉండడం అనేది జరుగుతుంది. సో దీనివలన రైతు మొత్తము వరి కోసిన పొలాన్ని దున్ని దుక్కి తయారు చేసుకొని ఇంకొక ఆరుతడి పంట వేసుకోవడానికి దాదాపు ఇరవై నుంచి ఇరవై రోజుల సమయం అనేది పడుతుంది. ఈ మధ్య కాలంలో మనము దున్నడానికి అయ్యే ఖర్చులు కూడా ఎక్కువగా పెరగడం అనేది జరిగింది. దాదాపు మనకు ఒక ఎకరం దున్నుకోవాలంటే మూడు వేల ఆరు వందల నుంచి దాదాపు నాలుగు వేల ఐదు వందల వరకు ఖర్చు అనేది అవుతుంది. కావున ఇటువంటి పరిస్థితుల్లో రైతులు ఈ జీరో టిల్లేజ్ పద్ధతి వైపు శ్రద్ధ చూపించినట్టయితే లాభదాయకంగా మనము వరి కోసిన మాగాణుల్లో దుక్కి దున్నకుండా మొక్కజొన్న పంటను పండించుకోవచ్చు. జీరో టిల్లేజ్ విధానంలో ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయని చూసుకున్నట్టయితే ముఖ్యంగా మొక్కజొన్న పంట ఎట్టి పరిస్థితుల్లో కూడా బెట్టను కానీ లేదా అధిక నీటిని కానీ తట్టుకోలేదు కాబట్టి నీరు నిల్వని సారవంతమైన తేలిక నుంచి మధ్య రకం నేలలు, అలాగే మంచి సారంగం గల రేగడి భూముల్లో కూడా పండించుకోవచ్చు. అంటే దాదాపు ఉదజని సూచిక ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు ఉంటే అటువంటి నేలలు జీరో టిల్లేజ్ విధానానికి చాలా అనుకూలంగా ఉంటాయి. అయితే విత్తే సమయం మనం చూసుకున్నట్టయితే ఈ నవంబర్ నుంచి డిసెంబర్ మాసం వరకు మనం జీరో టిలేజ్ విధానంలో మొక్కజొన్న విత్తుకున్నట్టయితే మంచి దిగుబడిని సాధించవచ్చు. ఈ పద్ధతికి అనుకూలమైన రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అంటే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ నుంచి విడుదలైన కొన్ని రకాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అవి ఏంటంటే డిహెచ్ఎం నూట మూడు, డిహెచ్ఎం నూట ఐదు, డిహెచ్ఎం నూట ఏడు, డిహెచ్ఎం నూట తొమ్మిది. అలాగే త్రిశూలత, మాధురి అనే రకాలు కూడా చాలా అనుకూలం. ఇవి కాకుండా మనకి ఇవి ఒకవేళ లభ్యము లేని పరిస్థితుల్లో మనము ప్రైవేట్ హైబ్రిడ్లు అయినటువంటి రకాలను కూడా మంచి దిగుబడి ఇచ్చే రకాలను ఎంచుకొని మనం విత్తుకోవాలి. అది ఈ పద్ధతిలో విత్తుకున్నప్పుడు ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది కిలోల విత్తనం అవసరం అవుతుంది. జీరో టిలేజ్ విధానంలో విత్తే పద్ధతి చూసుకున్నట్టయితే ఈ పద్ధతిలో భూమిని దుక్కి చేయడం కానీ దున్నడం కానీ అవసరం లేదు. నేల స్వభావాన్ని బట్టి తర్వాత వేసుకునే మొక్కజొన్న విత్తనం మొలకెత్తడానికి అవసరమైన తేమ నేలలో ఉండేలా వరికి ఆఖరి తడి ఇవ్వాలి. విత్తే సమయంలో ఒకవేళ తేమ తక్కువగా ఉంటే తేలికపాటి తడి ఇచ్చి విత్తుకోవాలి. వరి నూర్చిన లేదా కుప్పలు వేసిన తర్వాత తాడును ఉపయోగించి వరుసకు వరుసకు మధ్య అరవై సెంటీమీటర్లు, అలాగే ఒక వరుసలో మొక్కకు మొక్కకు మధ్య ఇరవై సెంటీమీటర్లు ఉండేలా చూసుకొని విత్తుకున్నట్టయితే మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. తేమ ఎక్కువగా ఉంటే విత్తనం వేసిన రంధ్రాలను మట్టితో మూయరాదు. విత్తనాలను తప్పకుండా ఒక అంగుళం లోతులో విత్తుకోవాలి. ఈ విధంగా విత్తుకున్న విత్తనం చలికాలంలో మనకు కొద్దిగా మొలక రావడం అనేది ఆలస్యంగా ఉంటుంది. దాదాపు మనకు పది నుంచి పదిహేను రోజుల తర్వాత విత్తనం అనేది మొలకెత్తడం గమనించవచ్చు. అయితే దీంట్లో ముఖ్యంగా మనకు వచ్చిన ఒక పెద్ద సమస్య ఏంటంటే ఏవైతే ఈ వరి దుబ్బులు ఉండిపోతాయో అవి కూడా మనము మొక్కజొన్నకు వేసిన మందు నీటిని గ్రహించి అవి కూడా చిగురించడం అనేది జరుగుతుంది. సో అవి చిగురించడం వల్ల మనకు మొక్కజొన్న పంటకు పోటీగా అవి దిగుబడిపై ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అందుకనే మనము మొక్కజొన్న విత్తక ముందే ఒక రెండు వందల లీటర్ల నీటిలో అరకిలో అట్రజిన్ అలాగే అర లీటర్ పారాక్వాట్ అనే మందును కలిపి ఒక ఎకర పొలంలో ఈ వరి దుబ్బుల పైన పిచికారీ చేసుకున్నట్టయితే ఈ వరి దుబ్బులు చిగురించకుండా మొక్కజొన్న సాగులో ఎటువంటి పోటీ అనేది లేకుండా మొక్కజొన్న పంట మాత్రం బలంగా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. కలుపు యాజమాన్యం గురించి చూసుకున్నట్టయితే మొక్కజొన్న విత్తిన తర్వాత రెండు రోజుల్లోపు అట్రాజిన్ అనే కలుపు మందును తేలిక నేలలో ఎకరానికి ఎనిమిది వందల గ్రాముల చొప్పున, అదే బరువు నేలల్లో అయితే ఒక ఎకరానికి పన్నెండు వందల గ్రాముల చొప్పున రెండు వందల లీటర్ల నీటిలో కలిపి తగినంత తేమ ఉన్నప్పుడు పిచికారీ చేస్తే మనకు నెల రోజుల వరకు కూడా ముఖ్యంగా ఈ గడ్డిలో వెడల్పాటి గడ్డిని నివారించుకోవచ్చు. అలాగే మనం విత్తుకున్న ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు మళ్ళీ గడ్డి జాతి కలుపు మొక్కలు కానివ్వండి లేదా వెడల్పాకు గడ్డి కనిపించినప్పుడు మనకు మార్కెట్లో కలారీస్ ఎక్స్ట్రా అనే మందు లభ్యముంది. ఈ మందుతో చాలా సమర్థవంతంగా మనము తర్వాత అంటే ఇరవై రోజుల లోపు వచ్చే కలుపు మొక్కలను నివారించుకోవచ్చు. సో ఈ విధంగా మనము జీరో టిలేజ్ విధానంలో మొక్కజొన్నను సాగు చేసుకోవచ్చు. ఇందులో నీటి యాజమాన్యం కూడా చాలా కీలకం. అయితే మొక్కజొన్న పైరు పెరుగుతున్న కొద్దీ యాభై రోజుల దశ వరకు ఎక్కువ వ్యవధిలో తడి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత యాభై రోజుల తర్వాత నుంచి గింజ గట్టిపడే వరకు తక్కువ వ్యవధిలో పంటకు నీరు అందించాల్సి ఉంటుంది. ఎందుకంటే పూత దశ నుంచి గింజ గట్టిపడే దశ వరకు మొక్కజొన్న నీటి ఎద్దడికి గురి అయినట్టయితే దిగుబడి పైన చాలా ప్రభావం కనిపిస్తుంది. అలాగే మొక్కజొన్న విత్తనం కూడా పరిమాణం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ దశలో మనము నీటి తడిని దగ్గర దగ్గరగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ రకంగా లాభదాయకంగా మనము జీరో టిలేజ్ విధానంలో మొక్కజొన్నను సాగు చేసుకుంటే మనకు దుక్కి ఖర్చులు తగ్గడమే కాకుండా ఒక ఎకరంలో పండించే వరికి అయ్యే ఖర్చుతో మనం దాదాపు రెండున్నర ఎకరాల వరకు మనం మొక్కజొన్నని సాగు చేసుకోవచ్చు. ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్టయితే సాధారణ రబీ మొక్కజొన్న పైరుకు సిఫార్సు చేసిన ఎరువులను ఈ పంటకు కూడా వాడుకోవచ్చు. ఎకరానికి మనకు దాదాపు ఎనభై నుంచి వంద కిలోల నత్రజని, అలాగే ముప్పై రెండు కిలోల భాస్వరం, ముప్పై రెండు కిలోల పొటాష్ ఇచ్చే ఎరువులు అవసరం అవుతాయి. అయితే ఈ నత్రజనిని మాత్రం మనము నాలుగు దఫాలుగా వేసుకుంటే బాగుంటుంది. అంటే మొదటి దఫా అనేది మనం విత్తనం విత్తేటప్పుడు, తర్వాత మిగతాది నత్రజని విత్తిన నెల రోజులకు, తర్వాత నలభై ఐదు నుంచి యాభై రోజుల వరకు, మిగిలిన చివరి భాగం అనేది అరవై నుంచి అరవై ఐదు రోజుల లోపు వేసుకోవాలి. పొటాష్ మరియు భాస్వరాన్ని మొత్తం కూడా మొదటిసారి దుక్కిలోనే వేసుకుంటే నేలలో బలం పెరిగి మొక్క దృఢంగా పెరుగుతుంది. అయితే ఈ రబీలో ఎక్కువగా జింక్ లోపం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఈ జింక్ లోప లక్షణాలు అనేవి గుర్తించినట్టయితే పైపాటుగా ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ను కలిపి పైరుపై మొదటి ముప్పై రోజుల లోపు పిచికారీ చేసుకోవాలి.
ఈ విధంగా దుక్కి దున్నకుండా వరి మాగాణుల్లో మొక్కజొన్న సాగు చేసుకునేటప్పుడు కొన్ని రకాల కీటకాలు మరియు తెగుళ్ల యాజమాన్యం కూడా సకాలంలో చేపట్టినట్టయితే మనం లాభదాయకంగా ఈ పద్ధతిని మనం సాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పద్ధతిలో ఎక్కువగా పురుగుల్లో చూసుకున్నట్టయితే మనకు కాండం తొలుచు పురుగు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాండం తొలిచే పురుగు మనకు రాకుండా ముందుగానే మనం నివారణ చర్యలు తీసుకోవాలంటే మొక్కజొన్న మోకాలెత్తు ఉన్నప్పుడు, అంటే మోకాలెత్తున పెరిగినప్పుడు ఆకుసుడుల్లో మనం గుళికలు వేసుకొని నివారించుకోవచ్చు. గుళికల్లో కూడా మనము ఫట్టెరా గుళికలు కానివ్వండి, లేదా కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు కానివ్వండి, లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ గుళికలు కూడా వేసుకోవచ్చు. ఈ రకంగా మనం ముందుగానే మొక్క చిన్నగా ఉన్నప్పుడే ఈ గుళికలు వేసుకొని కాండం తొలుచు పురుగు అనేది రాకుండా మనము నివారించుకోవచ్చు. ఒకవేళ మొక్క ఎదిగే దశలో మనము ఈ కాండం తొలుచు పురుగు లక్షణాలు గమనించినట్టయితే అప్పుడు కొరాజెన్ అనే మందు లీటర్ నీటికి మూడు గ్రాములు అంటే సున్నా పాయింట్ మూడు గ్రాములు లేదా ఎమామెక్టిన్ బెంజోయిట్ అనే మందును కూడా మనము ఒక ఎకరానికి ఎనభై గ్రాముల చొప్పున వాడి ఈ పురుగులను మనం అరికట్టవచ్చు. అలాగే తెగుళ్ళ విషయానికి వచ్చినట్టయితే చలి ఎక్కువగా పెరిగి ఒకవేళ రాత్రిపూట చలి తగ్గిపోవడం, పగటిపూటల్లో ఎక్కువగా చల్లటి గాలి వీచడం వంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు మనకు ఆకుమాడు తెగులు అనేది ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఈ ఆకుమాడు తెగులు లక్షణాలు చూసుకున్నట్టయితే ముందుగా ఆకు యొక్క అంచులు ఎండిపోవడం, తర్వాత ఆకు మొత్తం పూర్తిగా ఎండిపోవడం అనేది గమనిస్తాము. ముఖ్యంగా ఈ తెగుళ్ళు కింది నుంచి పైకి వ్యాపిస్తుంది. మొదట్లోనే ఈ తెగుళ్ళ లక్షణాలు గమనించి మనం నివారించుకున్నట్టయితే ఈ తెగుళ్ళ నుండి మనం పంటను కాపాడుకోవచ్చు. ఒకవేళ ఈ తెగుల్ని మనము ఆలస్యంగా మనం గుర్తించినట్టయితే మనకు చాలా వరకు నష్టం అనేది జరుగుతుంది. కావున ఆకులు ఎప్పుడైతే ఎండిపోవడం అనే లక్షణాలు మనం గమనిస్తామో అప్పుడు వెంటనే మనం లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున మ్యాంకోజెబ్ అనే మందును పిచికారీ చేసుకోవాలి. లేకపోతే ప్రాపికోనజోల్ అనే మందును కూడా ఒక లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అయితే ఈ పద్ధతిలో మనం మొక్కజొన్న సాగు చేసుకుంటున్నప్పుడు రసం పీల్చే పురుగుల బెడత కూడా కొంతవరకు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పేనుబంక పురుగు అనేది ఎక్కువగా ఆశిస్తుంది. పేనుబంక పురుగు ఆశించినప్పుడు ఆకుల నుంచి రసం పీల్చడమే కాకుండా పేనుబంక విసర్జించే పదార్థాలలో తేనె వంటి పదార్థం ఉండడం వలన చీమలు అనేది కూడా మనకు ఎక్కువగా వస్తాయి. ముఖ్యంగా ఈ పేనుబంక పురుగులు ఎప్పుడైతే మొక్కజొన్న పూతకొస్తుందో అప్పుడు ఎక్కువగా ఆశిస్తుంది. దీనివల్ల మనకు మొక్కజొన్న సరిగ్గా పెరగకపోవడం, అంటే గింజలు సరిగ్గా రాకపోవడం, గింజల పరిమాణం తగ్గిపోవడం, ఆ రకంగా మొక్కజొన్న కండే కూడా సరైన పద్ధతిలో పెరగకపోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. కావున పేనుబంక పురుగును కూడా మనము ఎప్పుడైతే గమనిస్తామో చీమలు కానివ్వండి, ఆకుల సుడులలో లేదా ఏదన్నా బూడిద వంటి పదార్థం కానివ్వండి ఆకుల మీద పేరుకున్నట్టు మనం గమనించినట్టయితే మనము వెంటనే లీటర్ నీటికి ఎసిఫేట్ అనే మందు ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున మొత్తము ఆకులంతా బాగా తడిచేలాగా పిచికారీ చేసుకొని అరికట్టుకోవచ్చు. ఈ విధంగా మనము ఈ పురుగుల తెగుళ్ళ యాజమాన్యం కూడా సకాలంలో చేసుకున్నట్టయితే ఈ పద్ధతిని మనం లాభదాయకంగా మొక్కజొన్న పంట కోసం మనము పాటించవచ్చు. అయితే వరి మాగాణుల్లో దుక్కి దున్నకుండా ఈ పద్ధతి చేయడం వల్ల మనకు పంటకాలం కూడా కలిసి వస్తుంది. అంటే దాదాపు ముప్పై రోజుల పంటకాలం కలిసి వస్తుంది. అలాగే దుక్కి ఖర్చులు కూడా తగ్గిపోతాయి. పంటకాలం కలిసి రావడం వల్ల మనకు తర్వాత ఎండాకాలంలో మనము చేసుకునే వ్యవసాయ పనులు కూడా సరైన సమయంలో చేసుకోవచ్చు.
వ్యవసాయ పనులు ఏవైతే మనం ఎండాకాలంలో చేస్తామో లోతు దుక్కులు కానివ్వండి, లేకపోతే జీలుగా జనుము వేసుకోవడం వంటి చర్యలు ఏవైతే ఉంటాయో మనము ఈ పద్ధతి పాటించినప్పుడు చాలా సమయం మనకు లభిస్తుంది. కాబట్టి మనము ఆ పద్ధతుల్ని సరైన సమయంలో చేసుకునే అవకాశం అనేది లభిస్తుంది. అంతేకాకుండా మనము దుక్కి దున్నకుండా సాగు చేయడం వల్ల నేల ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. అంటే నేల భౌతిక గుణాలు ఏవైతే ఉంటాయో, అంటే నేలలో సేంద్రియ కర్బనం కూడా పెరుగుతుంది. దానివల్ల నేల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అయితే ఈ పద్ధతిని మీరందరూ కూడా ఆచరించుకొని వరి మాగాణుల్లో దుక్కి దున్నకుండా ఇప్పుడు డిసెంబర్ మాసం వరకు మనం మొక్కజొన్నని లాభదాయకంగా సాగు చేసుకోవచ్చు. ఈ సలహాలు సూచనలతో మీరు ఈ పద్ధతిపై ఆసక్తి చూపించి ఈ పద్ధతిని ఆచరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు జీరో టిల్లేజ్ మొక్కజొన్న సాగు యాజమాన్య పద్ధతుల గురించి అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రుద్రూరు కళాశాల Asst. Professor Doctor ఫిర్దో షహానా గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో, గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో. మీ అవ్వ నాకొక్క అత్తగావలెనే, మీ అవ్వ నాకొక్క అత్తగావలెనే, గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో, గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో.
గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో, గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో. మీ అయ్యా నాకొక్క మామగావలేరు, మీ అయ్యా నాకొక్క మామగావలేరు. గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో, గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో.
పడవ మీద మనము బోదాము, కడవైనా పట్టుకొని రారాదా. ఓహో ఓహో ఓహో. పడవ మీద మనము బోదాము, కడవైనా పట్టుకొని రారాదా. ఓహో ఓహో ఓహో. గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలు. గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలు.
పడవ పట్టుకొని నేను కాల్వా కొత్తామంటే మా వదిన ఇంట్లుంది ఎట్ల రావలరో. పడవ పట్టుకొని నేను కాల్వా కొత్తామంటే మా వదిన ఇంట్లుంది ఎట్ల రావలరో. గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో. గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో.
మీ వదిన నాకొక్క అక్కగావలెనే, మీ వదిన నాకొక్క అక్కగావలెనే. గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలు. గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలు.
గుండ్ల వాగు కాడ వేయి కండ్లతో చూస్తాను రావోయి.
గుండ్ల వాగు కాడ వేయి కండ్లతో చూస్తాను రావోయి. గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో, గురిగింజ గురి మల్లెలో సిరిమువ్వ సరిగజ్జెలో, సిరిమువ్వ సరిగజ్జెలో, సిరిమువ్వ సరిగజ్జెలో.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు అధిక పోషకాలున్న మునగాకు, తుమ్మి ఆకు ఉపయోగాల గురించి కొన్ని వివరాలు వింటారు. మన ఆరోగ్య పరిరక్షణ నిమిత్తం మన అందుబాటులో ఎన్నో శక్తివంతమైన మందు మొక్కలున్నప్పటికీ వాటిని గురించి అవగాహన లేకపోవటంతో వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. ప్రకృతిలో మానవుడు ఒక భాగం కాబట్టి ప్రకృతిలోని ఔషధ మొక్కల్ని మానవుడు సహజ సిద్ధంగా ఉపయోగించుకున్నప్పుడు ఎలాంటి దుష్పరిణామాలకు, అవాంఛనీయ లక్షణాలకు లోను కాకుండా మన శరీరం ఆ మొక్కల ఔషధ తత్వాన్ని స్వీకరించగలగటం వల్ల వ్యాధులు సమసిపోతాయి. శాస్త్రజ్ఞులు కూడా ప్రకృతి సిద్ధమైన మందు మొక్కలపై దృష్టి సారించి పరిశోధనలు సాగించటానికి ఇదొక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఇప్పుడు తుమ్మి మొక్క గురించి వివరాలు తెలుసుకుందాం. ఇది ఇంచుమించు సుమారు ఒక మీటర్ ఎత్తు వరకు పెరిగే కలుపు మొక్క. దీని కణుపు వద్ద ఆకులు సన్నగా, కోలగా, కొద్దిగా నొక్కులు కలిగిన అంచులు కలిగి ఉంటాయి. కణుపు వద్ద పూల బంతి వంటి గుచ్చంలో చిన్న తెల్లటి పుష్పాలుంటాయి. శాస్త్రీయంగా ఈ మొక్కని ల్యూకాస్ ఆస్పెరా అంటారు. ఇది లాబియేసి కుటుంబానికి చెందిన మొక్క. తుమ్మిలో చిన్న తుమ్మి, పెద్ద తుమ్మి అని రెండు రకాలున్నాయి. ఇంచుమించు రెండింటి గుణాలు సమానమే. దీని పుష్పాలు శివప్రీతికరములనే భావన ఉంది. ఇక ఉపయోగాలు. తుమ్మి మొక్క వాత, కఫ, చర్మ రోగాలను అద్భుతంగా హరిస్తుంది. దీని కూర రుచిగా ఉండి జీర్ణశక్తిని పెంచటమే కాకుండా మలబద్ధకాన్ని పోగొడుతుంది. వేడి చేసే స్వభావం కలది. తుమ్మి ఆకు, మిరియాలు సమానంగా కలిపి మెత్తగా నూరి కుంకుడు గింజ ప్రమాణం ఉదయం, సాయంత్రం బహిష్టైన మూడు రోజులు తీసుకుంటూ చప్పిడి పద్యం చేస్తే స్త్రీలలో బహిష్టు నొప్పులు తగ్గుతాయి. ఈ ఔషధాన్ని అవసరాన్ని బట్టి ఈ విధంగా ప్రతి మాసం చొప్పున రెండు మూడు మాసాలు వాడవచ్చు. తద్వారా గర్భాశయ శోధన జరిగి సంతాన అవకాశాలు మెరుగవుతాయి. ఇదే ఔషధాన్ని మజ్జిగతో కొన్నాళ్లు తీసుకుంటే కామెర్లు తగ్గటమే కాకుండా మూలవ్యాధి కూడా తగ్గిపోతుంది. తుమ్మి పుష్పాలు సుగంధిత తైలం ఒక విధమైన రసాయన తత్వమున్నట్లు ప్రయోగశాలలో జరిగిన అధ్యయనాల్లో కనుగొన్నారు. తుమ్మి రసం, ఉసిరిక రసం, చెరకు రసం, నిమ్మరసం మొదలైన రసాల్లో జీలకర్ర చూర్ణం, పంచదార కలిపి ఎండించి తయారు చేసిన చూర్ణం వాడితే తల తిరిగినట్లుండటం, నోట్లో నీళ్లూరటం, వాంతి వచ్చినట్లుండటం, అజీర్ణం, నీరసం లాంటి లక్షణాలు తొలగిపోయి హుషారుగా ఆరోగ్యంగా ఉంటారు. తుమ్మి ఆకుల రసాన్ని పట్టిస్తుంటే పొట్టురాలే చర్మవ్యాధిలో సుగుణం కనిపిస్తుంది. కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు తగ్గుతాయి. తుమ్మి ఆకు ఉప్పు కలిపి నూరి ఆయా భాగాలకు పట్టిస్తే దురద, గజ్జి, తామర లాంటి చర్మవ్యాధులు తగ్గుతాయి. తుమ్మి ఆకులు, గలిజేరు, మిరియాలు, వెల్లుల్లి సమంగా కలిపి లావుపాటి మాత్రలు చేసి పాలతో తీసుకుంటే శరీరంలో నీరు చేరటం, ఉబ్బు వ్యాధి, కామెర్లు మొదలైన వ్యాధులు తగ్గి జీర్ణశక్తి మెరుగవటమే కాకుండా కాలేయం చైతన్యవంతమై ఆయా వ్యాధుల నుండి త్వరగా కోలుకుంటారు. తుమ్మి ఆకు, బెల్లం, శొంఠి పొడి కలిపి మెత్తగా నూరి చిన్నపిల్లలకు తినిపిస్తే గొంతులో కఫం చేరి గరగరలాడటం తగ్గి శ్వాస బాగా ఆడుతుంది. తుమ్మి మొక్క సమూల కషాయం అర ఔన్స్ చొప్పున తాగితే కడుపులోని ఏలికపాముల్లాంటి క్రిములు విరోచనం ద్వారా బయటకు వచ్చి తరచుగా వచ్చే కడుపు నొప్పి తగ్గుతుంది. సాధారణంగా వచ్చే దగ్గు, జలుబులకు అనుభవ వైద్యంగా తుమ్మి ఆకు, తులసి, జుట్టుపాలాకు, మిరియాలు, వెల్లుల్లి, ఏలకులు కలిపి నూరి చింతగింజ ప్రమాణంలో వాడతారు. ఇక మనకు అందుబాటులో దొరికే మునగాకులో ఔషధ గుణాలు, పోషక విలువలు అధికంగా ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అలాగే కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. కంటి వ్యాధులు, నాడి, ఎముకలు, హృదయ సంబంధ వ్యాధులను నివారించే గుణం వీటికి ఉంది. మునగాకుల్లో విటమిన్ ఏ క్యారెట్లలో కన్నా ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా కంటి వ్యాధులు, చర్మ వ్యాధులు, గుండె సమస్యలు, డయేరియా తదితరాల నుండి రక్షణ లభిస్తుంది. విటమిన్ సి కమలాల కన్నా మునగాకుల్లో ఏడు రెట్లు ఎక్కువ. ఫలితంగా జలుబు, ఫ్లూ నుండి రక్షణ దొరుకుతుంది. కాల్షియం పాల కన్నా నాలుగు రెట్లు ఎక్కువ. ఫలితంగా దృఢమైన ఎముకలు, పళ్ళు మన సొంతమవుతాయి. పొటాషియం అరటి పండ్ల కన్నా మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మెదడు, నరాలు చక్కగా పనిచేస్తాయి. కోడిగుడ్లలో లభించిన ప్రోటీన్లు మునగాకులోనూ లభిస్తాయి. శరీర కణజాల అభివృద్ధికి మునగాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఒక కప్పు మునగాకు రసం, తొమ్మిది కోడిగుడ్లు, యాభై గ్రాముల మేక కాలేయం, పదహారు గ్రాముల మాంసం, ఐదు వందల గ్రాముల వెన్నతో సమానమవుతుంది. ఇక మునగాకుల వల్ల ఉపయోగాలేమిటో తెలుసుకుందాం. అప్పుడే తీసిన మునగాకు రసం మూడు నాలుగు స్పూన్లు సరిపడా తేనె కలిపి రోజూ రాత్రి పడుకునే ముందు తాగితే కంటి నరాల బలహీనత తగ్గుతుంది. చిన్నపిల్లలకు చాలా మంచిది. ఇక ఒక పిడికెడు ఆకులు కప్పున్నర నీళ్లలో వేసి తయారు చేసిన మునగాకుల రసంలో స్పూను నిమ్మరసం వేసి ఉదయాన్నే తాగితే బలం చేకూరడమే కాకుండా పోషకాహార లోపాలు సరిచేసి రక్తహీనత, దగ్గు, ఆయాసం, జలుబు, నరాల బలహీనత తగ్గుతుంది. చర్మం మృదువుగా ఉంటుంది. మునగాకుల రసంలో తేనె, లేత కొబ్బరి నీరు కలిపి రోజుకు రెండు మూడు సార్లు తీసుకుంటే విరేచనాలు తగ్గుతాయి. పదిహేను రోజులు తీసుకుంటే రక్తహీనత తగ్గుతుంది. మునగాకు రసం ఒక కప్పు మరిగించి పావు కప్పు అయ్యాక రెండు మూడు స్పూన్ల పాలలో కలిపి పిల్లలకు రోజుకు రెండు మూడు సార్లు తాగిస్తే ఎముకలు, కండరాలు దృఢంగా ఉంటాయి. గర్భిణులకు మునగాకు రసం తగు మోతాదులో ఇస్తే రక్తహీనత, కాల్షియం లోపం ఏర్పడకుండా చూడవచ్చు. కప్పు పాలల్లో రెండు స్పూన్ల మునగాకు రసం కలిపి రోజుకు రెండు మూడు సార్లు తీసుకోవాలి. కీళ్ల నొప్పులు, నరాల నొప్పులు వంటి సమస్యలకు మునగాకు వేడి చేసి కాపడం పెడితే నొప్పి, వాపు తగ్గుతాయి. నూరిన మునగాకులను వెచ్చచేసి నుదిటిపై పెడితే తలనొప్పి తగ్గుతుంది. ఇలా అధిక పోషకాలు కలిగిన మునగాకు వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి.
ఇంతవరకు మీరు అధిక పోషకాలున్న మునగాకు, తుమ్మి ఆకు ఉపయోగాల గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.